హాయ్ అండి, welcome to our channel Mee Andhra Aadapaduchu. Friends, పుట్టకొక్కులు వచ్చాయి గుంటూరు నుంచి అని చెప్పాను కదా. ఇప్పుడైతే ఇంకా వాటి క్లీనింగ్ ప్రాసెస్ చూపిస్తాను చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ కూడా ఇవ్వండి.
హాయ్ అండి, ఇప్పుడైతే నేను పుట్టకొక్కు క్లీన్ చేస్తున్నాను. ఈ మాత్రం క్లీన్ అయ్యింది, ఇంకా ఉంది.
వీటిని నేను ఫస్ట్ టైం క్లీన్ చేస్తున్నానండి, అందుకని ఇంకొక అరగంట సేపు అలా నీటిలో వదిలేసాను. మట్టి అంతా కూడా వదిలింది. ఇప్పుడైతే క్లీనింగ్కి ఈజీగా ఉంది.
ఈ పుట్టకొక్కు ఏంటంటే మనకి పుట్టల మీద, పొలం గట్ల మీద రైనీ సీజన్లో మాత్రమే దొరుకుతుంది. కొంచెం ఎక్కువ మనకి టైం ఉంది అన్నప్పుడు ఇలాంటివి వండుకోవచ్చు, కానీ అర్జెంటుగా వంటలు అవ్వాలంటే ఇలాంటివి చాలా కష్టం. ఎందుకంటే క్లీనింగ్కి చాలా టైం పడుతుంది. మట్టి ఉంటుంది కదా, ఈ బంక మట్టి, బురద మన్ను, పుట్టమన్ను అలాంటివి ఉంటాయి కదా. సో అవి క్లీన్ చేయకుండా వండేసాం అనుకోండి, కూర ఎంత టేస్ట్ వస్తుందో, ఆ ఇసుక తగిలింది అనుకోండి ఆ టేస్ట్ అంతా పోతుంది. ఇంకా కష్టపడి వండిందంతా వృధా అనిపిస్తుంది అనమాట. సో అందుకని చాలా కేర్ఫుల్గా, చాలా క్లీన్గా మట్టి అంతా పోయేలాగా క్లీన్ చేసుకోవాలి నిదానంగా.
ఈ పుట్టకొక్కు మాకు గుంటూరు నుంచి వచ్చిందండి, అక్కడ నుంచి కొనుక్కున్నాము. ఒక కట్ట అయితే మాకు 150 పడింది. అలాంటివి 10 వచ్చాయి, టోటల్ 1500 అండి. ఈ పుట్టకొక్కు క్లీన్ చేస్తున్నప్పుడు నా ఇన్నర్ ఫీలింగ్ చెప్తా చూడండి. ఎందుకంటే టైం లేదు, ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలంటే కష్టమవుతుంది. దేవుడా, ఓ మంచి దేవుడా, తినడానికి ఇంత మంచి పుట్టకొక్కునిచ్చావు, క్లీన్ చేయడానికి కూడా ఒక మనిషిని ఇస్తే బాగుండేదని అనిపించింది.
సో ఫైనల్గా అయితే క్లీనింగ్ అయింది. ఆల్రెడీ ఇన్ని ఇచ్చేసాను, లోపల బిర్యానీలో వేస్తారంట, ఇదేమో కర్రీ కోసం. క్లీనింగ్ అయితే అయింది. ఇసుక ఏమైనా ఉంటే తినేవాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో మరి నాకు తెలీదు. ఇప్పుడైతే కర్రీ కోసం అనమాట. చూడండి, ఇవి మరీ పిచ్చి పిచ్చిగా కడిగేసామనుకోండి, ఎలా పడితే అలా మట్టి వదలు కొట్టడానికి ఇవి మొత్తం ముక్కు ముక్కలు అయిపోతాయి. తర్వాత అంత నీట్గా అనిపించదు. ఎలాగో కోసేటప్పుడు ముక్కలు కోస్తాం అనుకోండి.
క్లీనింగ్ అయితే అయిపోయింది కదండి. ఇప్పుడైతే వండటానికి రెడీ చేస్తున్నాను. ఇక్కడ నేను ఆనియన్స్ అన్ని కట్ చేసి పెట్టుకున్నాను చూడండి. ఆనియన్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, అలాగే పుట్టకొక్కును కూడా ముక్కలుగా కట్ చేసుకున్నానండి. యాక్చువల్లీ నేను లాస్ట్ వీడియోలో పుట్టగొడుగులు అని చెప్పాను కదా, విచ్చుకున్న వాటిని పుట్టగొడుగులు అంటారంట, ఇలా మొగ్గల్లా ఉండే వాటిని పుట్టకొక్కు అంటారంట. ఆనియన్స్ ఆల్రెడీ వేయించుకుంటున్నా. అలాగే మసాలాను కూడా రుబ్బేసి పెట్టానండి. ఇందులో పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేసాము. ఇంకా ఆనియన్స్ వేగాక మళ్ళీ ఈ పుట్టకొక్కు ముక్కల్ని యాడ్ చేసుకున్నాను. ఇంకా ఉప్పు, కారం, పసుపు, మసాలా అన్నీ వేసేసి మంచిగా ఉడికాక దించుకుంటే సరిపోతుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. బాయ్.